Heroine Esther సింగర్ నోయల్తో పెళ్లి చేసుకుంది, విడాకులు తీసుకుంది. ఆ తర్వాత ఎన్ని విమర్శలు వచ్చినా లైట్ తీసుకుంది. సింపతి కార్డు వేయడం తనకు నచ్చదని, ఎదుటి వ్యక్తి అలాంటి డ్రామాలు చేసినా తనకు ప్రాబ్లం లేదని చెప్తూ ఉంటుంది. ఏ విషయంలోనైనా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడే Esther నటిగానే కాదు డైరెక్టర్గాను ప్రశంసలు అందుకుంది. ఆమె నటించిన SHORT FILM SHAKTHI యూట్యూబ్లో ట్రెండింగ్లో దూసుకుపోతోంది. అమ్మాయిలు తమను తామే రక్షించుకోవాలని, మరెవరో వచ్చి కాపాడుతారని వెయిట్ చేయొద్దని ఈ SHAKTHI ఫిలిం మెయిన్ పాయింట్. ఇందులో Esther రాత్రి రోడ్డు మీద నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఓ వ్యక్తి సిగరెట్ తాగుతూ సైట్ కొడుతూ ఉంటాడు. 500 ఇస్తా వస్తావా అని అడుగుతాడు. నేను అలాంటి దాన్ని కాదని అంటుంది Esther. తర్వాత మరో రేటు చెప్పు అంటుంది. అతను 1000 ఇస్తా అంటాడు. దీంతో ఆమె ఓకే చెప్పేస్తోంది. కానీ తన చేతిలో ఉన్న రక్తంతో కారుతున్న సంచిని ఎక్కడైనా పడేసి రావాలని, ఆ తర్వాత తనతో వస్తానని చెప్తోంది. ఇంతకీ అందులో ఏముంది, ఆమె ఇంటికి సేఫ్గా వెళ్ళిందా లేదా అనేదే ఈ కథ. ఈ కంప్లీట్ స్టోరీ మీకు తెలియాలంటే SHORT FILM చూడాల్సిందే.